నమస్తే, welcome to six T V. నా పేరు శాలిని. ఇక బులెటిన్ అప్డేట్స్ చూద్దాం. విజయసాయి రెడ్డిపై భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఫైర్ అయ్యారు. రాజకీయాల నుంచి తప్పుకున్నంత మాత్రాన విజయసాయి రెడ్డి చేసిన పాపాలు ప్రక్షాళన అయినట్టు కాదని, ఆయన సాగించిన విధ్వంసాలతో నష్టపోయిన వారికి సమాధానం చెప్పాలని గంటా శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. వైసీపీ పాలనలో విశాఖ ఇన్ఛార్జిగా ఉన్న విజయసాయి రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు వారి కంపెనీల పేరు మీద భీమిలి నియోజకవర్గంలో రెండు లక్షల గజాల భూములను కొట్టేశారన్నారు. నరసింహస్వామి కొలువై ఉన్న తర్లువాడ కొండను కుమార్తె విద్యా సంస్థ కోసం హస్తగతం చేసుకోవాలని ప్రయత్నించడం సాయిరెడ్డి భూదాహానికి పరాకాష్ఠగా అభివర్ణించారు.
ఏదైతే నిన్న సాయంత్రం నుంచి కూడా విజయసాయి రెడ్డి గారి రాజీనామా ఒక ప్రధానంగా వార్త. రెండోది, ఏదైతే వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్లో జరిగిన సమావేశానికి చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ గారు కూడా ఆ సమావేశానికి వెళ్ళటం, నిన్ననే తిరిగి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ నాయకులు దాని మీద చేస్తున్న ప్రచారం, దానికి సంబంధించి అలాగే జనరల్ విషయాల మీద మాట్లాడదామని చెప్పని పిలవడం జరిగింది. ముందు ఏదైతే విజయసాయి రెడ్డి గారు మరి రాజకీయాల్లో ఒక పరిచయం చేయాల్సిన అవసరం లేని పేరు, ప్రత్యేకించి ఉత్తరాంధ్రలో, మరీ ప్రత్యేకించి విశాఖపట్నానికి ఆయన ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నంతకాలం కూడా ఎలాంటి పరిస్థితుల్లో ప్రజలందరూ గడిపారో మనందరం చూసాం.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి